ఎన్నో సినిమాలను పైరసీ చేసి IBOMMA బప్పమ్మల ద్వారా ఆన్లైన్లో లీక్ చేస్తూ IBOMMA అనే వెబ్సైట్తో పాటు కొన్ని వెబ్సైట్స్ నడుపుతూ నిర్మాతలు పొట్టగొడుతున్న ఇమ్మడి రవిని తాజాగా పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి మనకు తెలిసిందే. కొన్ని సినిమాలు థియేటర్లో విడుదలైన మొదటి రోజే ఐబొమ్మలో ప్రత్యక్షమయ్యేవి. దీంతో చాలామంది థియేటర్లకు వెళ్లే బదులు ఇలా ఆన్లైన్ ద్వారానే ఇంట్లో నుండి ఫోన్లో సినిమా చూడొచ్చు అని చాలామంది IBOMMA నుండి డౌన్లోడ్ చేసుకుని సినిమా చూసేవారు. దీనివల్ల నిర్మాతలు వేల కోట్లు నష్టపోయారు. ఇక IBOMMA వల్ల జరిగిన నష్టాన్ని గుర్తించిన నిర్మాతలు పోలీసులను ఆశ్రయించగా సైబర్ క్రైమ్ పోలీసులు IBOMMA సైట్ని మూసివేయాలని కోరారు. కానీ ఐబొమ్మని నడిపే ఇమ్మడి రవి మాత్రం దమ్ముంటే నన్ను అరెస్ట్ చేయండి అని పోలీసులకే సవాల్ విసిరారు. ఇక పోలీసులకు సవాల్ విసిరితే వారు ఊరుకుంటారా? వెంటనే ఇమ్మడి రవిని కాపు కాసి మరీ అదుపులోకి తీసుకున్నారు. ఇలా ఫైనల్గా పోలీసుల అదుపులో ఉన్న రవిని ఆయనతో IBOMMA సైట్ని బ్లాక్ చేయించారు. అయితే IBOMMA నిర్వాహకుడు ఇమ్మడి రవి నుండి తవ్వే కొద్ది నిజాలు బయటపడుతున్నాయి. తాజాగా ఆయన గురించి కొన్ని సంచలన విషయాలు బయటకు వచ్చాయి. ఇమ్మడి రవి కూకట్పల్లిలోని అపార్ట్మెంట్లో పోలీసులు సోదా చేయగా ఆ అపార్ట్మెంట్లో వందల కొద్ది హార్డ్ డిస్క్లు, మొబైల్ ఫోన్లు, ల్యాప్టాప్లతో పాటు మూడు కోట్ల నగదు కూడా దొరికిందట. అయితే ఇమ్మడి రవిని విశాఖపట్నంకి చెందిన టెక్నికల్ ఎక్స్పర్ట్గా పోలీసులు గుర్తించారు. ఆయన ఎంత కట్టుదిట్టమైన వెబ్సైట్ అయినా సరే హ్యాక్ చేయగలరని నేర్పరట. ఎంత సెక్యూరిటీగా ఉన్నా సరే చాలా ఈజీగా హ్యాక్ చేస్తారట. అంతేకాదు, ఇమ్మడి రవి IBOMMA పేరుతో దాదాపు డెబ్బై పైగా మిర్రర్ సైట్లను నడిపిస్తున్నారట. ఇమ్మడి రవికి దేశవ్యాప్తంగా మంచి నెట్వర్క్ ఉండడంతో పాటు దేనినైనా సరే ఈజీగా హ్యాక్ చేసే నైపుణ్యం ఉందని తెలిసి పోలీసులు సైతం ఆశ్చర్యపోతున్నారు. ముఖ్యంగా నిర్మాతలు తమ సినిమా హక్కులను డిజిటల్ ప్లాట్ఫామ్స్కి అందజేసే సమయంలో లేదా రిలీజ్ చేసే సమయంలో ఆ సంస్థ థియేటర్ల నుండి శాటిలైట్కి చేరవేసే క్రమంలో వాటిని ఇమ్మడి రవి హ్యాక్ చేస్తూ తన సైట్లో పెట్టేవారట. అంతేకాదు, ఇమ్మడి రవి కొన్ని రోజులు ఈ కార్యకలాపాలను వైజాగ్లోని ఎంవీపీ కాలనీ సెక్టార్ సెవెన్లోని తన ఇంటి నుండి కూడా నడిపించారట. కానీ సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన తన అనుచరులైనటువంటి ప్రశాంత్, శివాజీలను పోలీసులు అరెస్ట్ చేయడంతో అప్పటి వరకు హైదరాబాదులో ఉన్న ఈయన సడన్గా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. అలా నెదర్లాండ్, ఫ్రాన్స్, కరేబియన్ దీవులు ఇలా పలు దేశాలు తిరుగుతూ ఐపీ అడ్రస్లను మార్చుకుంటూ IBOMMA వెబ్సైట్ ద్వారా కొత్త సినిమాలను పెడుతూ వచ్చాడు. కానీ భార్యతో విడాకుల కోసం నెదర్లాండ్ నుంచి హైదరాబాద్ చేరుకునే క్రమంలో ఈ విషయం తెలుసుకున్న భార్య వెంటనే సైబర్ పోలీసులకు సమాచారం అందించడంతో ఇమ్మడి రవి అడ్డంగా దొరికిపోయాడు. మొత్తానికైతే ఒకడు కాదు, ఒక సమూహాన్నే నడిపిన ఈయన భార్య కారణంగా దొరికిపోయాడు. ఇలా సినీ ఇండస్ట్రీకి వేల కోట్ల నష్టం కలిగించిన భారీ తిమింగలాన్ని ఎట్టకేలకు పోలీసులు పట్టుకున్నారు.
इधर देखो भैया, रवि भाई, रवि भाई, रवि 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 ఇక్కడ చూడు. రవి.